బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న medchal జ్యువెలరీ షాప్లో దోపిడీ కేసును సైబరాబాద్ పోలీసులు ఛేదించారు. ఈ మేరకు సిపి అవినాష్ మహంతి వివరాలు వెల్లడించారు. నగల షాప్లో చోరీకి విఫల ప్రయత్నం చేసిన దుండగులను ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను పట్టుకున్నామని మహంతి తెలిపారు. ఘటనలో ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. మరోవైపు జ్యువెలరీలో చోరీ చేయడానికి ముందు నిందితులు మూడుసార్లు రెక్కీ నిర్వహించారని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి చెప్పారు. సుమారు పది చోట్ల రెక్కీ నిర్వహించి మేడ్చల్లో దోపిడీకి యత్నించినట్లు తెలిపారు. నిందితులను పట్టుకోవడం కోసం సుమారు రెండు వందల సీసీ కెమెరాలతో జల్లెడ పట్టినట్లు ఆయన వివరించారు డీసీపీ కోటిరెడ్డి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా క్రైమ్ రిపోర్టర్ నిర్మల అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నిర్మల, చెప్పండి, ఇక జ్యువెలరీ దోపిడీకి యత్నించిన దొంగలను ఇరవై నాలుగు గంటలను పోలీసులు ఛేదించారు. అప్డేట్స్ ఏంటి?
అవును శాలిని, మేడ్చల్లో జ్యువెలరీ షాప్ లో జరిగిన ఈ దోపిడీ కేసును మాత్రము మరి సైబరాబాద్ సిపి అవినాష్ మహతి అలాగే మేడ్చల్ డీసీపీ కోమటిరెడ్డి కూడా ఈ కేసును ఛేదించినట్టుగా ఈ రోజు మీడియా సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా మరి మేడ్చల్లోని ఓ నగల దుకాణంలో ఈ ముగ్గురు ఇద్దరు నిందితులు అయితే చోరీకి చాలా ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి. ఇద్దరు నిందితులు జ్యువెలరీ షాప్ లోకి చొరబడి ఆ క్రమంలో షాపు ఓనర్ అంటే ఆ చొరబడిన ఆ మరుక్షణమే ఆ షాపు ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనరు చాలా అలర్ట్ అయి కూడా ఆ దొంగలు ఇద్దరిని కూడా తోసి పడేసి తను బయటికి పారిపోయి వచ్చేసి కూడా గట్టిగా కేకలు పెట్టడం మొదలు పెట్టడంతో మరి రాబడికి పాల్పడ్డ సమయంలో మరి ఆ నిందితులైతే ఓనర్ని షాపు ఓనర్ని చంపడానికి కూడా వాళ్ళు వెనుకాడలేరు వెనుకాడలేదు. అందుకు షాపు ఓనర్ పైన కూడా నిందితులు కూడా మరి దాడి చేసి వాళ్ళు పరారయ్యారు. కానీ ఈ కేసులో ఇద్దరు కాదు ముగ్గురు భాగస్వామ్యం ఉన్నట్టుగా కూడా పోలీసులు అయితే ఛేదించారు. మరి ఈ కేసులో ఆ నిందితులు హైదరాబాద్ కు సంబంధించిన వారే అని కూడా పోలీసులు అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ కేసులో ప్రధాన నిందితుడు నజీం అజీ అజీజ్, అలాగే కొటాడియా, షేక్ సోహెలు, ఈ ముగ్గురు నిందితులు కూడా మరి రాబడి రాబడికి చోరీకి కూడా బైక్ మీద వినియోగించినట్టుగా కూడా తెలుస్తుంది. బైక్ కూడా వాళ్ళు చోరీ చేసినట్టుగానే పోలీసులు అయితే కనిపెట్టారు. మరి నిందితులు ఈ బైకుని ఓయూ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా మరి వీళ్ళు చోరీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి చోరీ చేయడానికి ముందు ఈ నిందితులు ముగ్గురు కూడా మూడు సార్లు వాళ్ళు ఆ ఏరియాలలో బాగా రెక్కించి కూడా మరి ఈ దో దోపిడీకి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. సుమారు పది చోట్ల కూడా వీళ్ళు రెక్కి నిర్వహించి మేడ్చల్లో మాత్రము మరి దోపిడీకి ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. మరి నిందితులను మరి ఈ నిందితులను పట్టుకోవడానికి పోలీసులు అయితే దాదాపు రెండు వందల సీసీ కెమెరాలతో వాళ్ళను జల్లెడ పట్టి మరి వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకునే నేపథ్యంలో వాళ్లకు ఆధారాలు ఎలా సేకరించారంటే బైక్ నెంబర్ ఆధారంగా మరి దర్యాప్తు చేపట్టి కూడా చోరీ చేసిన బైకుగా గుర్తించి మరి వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. ఇటీవల మరి చాదరు వీళ్ళందరూ కూడా ఎలా అంటే ఈ ముగ్గురు ఎలా కలిశారు అంటే కూడా మరి ఇటీవల చాదర్ఘట్లో జరిగిన ఒక చోరీ నిందితుడు కొటాడి ఆ పాత్ర ఉంది ఇందులో. మరి ముందుగా కొటాడియాను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు అతని ద్వారా షేక్ సోహెల్ అరెస్ట్ కూడా అయ్యాడు. ఎందుకంటే మరి ఈ కొటాడి అనే అతను నేను ఒక్కరిని కాదు ఇద్దరం చేశాను చోరీ అని చెప్పడంతో కూడా మరి సోహెల్ ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇద్దరికి జైల్లో పరిచయం ఏర్పడింది. మరి బయట పరిచయస్తులే మళ్ళీ జైల్లో గట్టిగా పరిచయాలు ఏర్పరచుకొని కూడా మరి మూడో మూడో వ్యక్తి సహకారంతో మరి వీళ్ళైతే చోరీకి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. అందుకు ఇద్దరినేమో అదుపులోకి తీసుకోవడం జరిగింది. కానీ మూడో వ్యక్తిని అయితే మరి పరారీలో ఉన్న పరారీలోనే ఉన్నాడు. మరి మూడో వ్యక్తిని పట్టుకోవడానికి కూడా ఈ ఇద్దరు వ్యక్తులను మాత్రము మరి విచారిస్తున్నారు. అదే విధంగా సీసీ కెమెరాల ద్వారా కావచ్చు, అలాగే ఈ నిందితుల ఇద్దరి ద్వారా కావచ్చు, వీళ్ళని విచారించిన తర్వాత మూడో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకుంటాం, ఖచ్చితంగా ఈ చోరీలకు ఒక చెక్ పెడతామని కూడా మరి పోలీసులు అయితే తెలియజేస్తున్నారు. Shalini.
Okay, thank you Nirmala.
అక్కడ ఒక జ్యువెలరీ షాప్ లో వచ్చి ఆ ఓనర్ వాళ్ళకి అటాక్ చేసి దాడి చేసి ఏదో they attempted to take away some things, కానీ అది సక్సెస్ఫుల్ కాలేదు. వాళ్ళు పారిపోయారు అండ్ అది బాగా వైడ్లీ రిపోర్ట్ అయింది. సో దాంట్లో మన తరఫ్ సైబరాబాద్ సైడ్ నుంచి Medchal police, C C S and S O T కలిసి మల్టిపుల్ టీమ్స్ చేసి ఎస్టర్డే ఈవినింగ్ కల్లా they had apprehended two of the offenders. Apprehend చేసి వాళ్ళకి ఫర్దర్ ఇంట్రోగేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి రిమాండ్ చేస్తారు.
అబ్బాయి వాళ్ళందరూ అలర్ట్ కావడం, అతను కూడా చోరు చోరు అని ఆ ఓనర్ మొత్తుకోవడం తోటి అలర్ట్ అయ్యే చేతి వీళ్ళు కూడా పారిపోవడం జరిగింది. ఇమీడియట్ గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో within ten to fifteen minutes లో మన టీమ్స్ అన్ని కూడా పోలీస్ స్టేషన్ పక్కనే ఉండటము, అక్కడ ఉన్నటువంటి క్రైమ్స్, ఎస్ఓటి అందరూ కూడా ఇమీడియట్ గా టీమ్స్ ఫామ్ చేసుకొని దాదాపు two hundred C C cameras entry exit points identify చేయడం, మనం చూస్తున్న ప్రాసెస్ లో బైక్ ఆ పక్కనే దగ్గరలో నియరెస్ట్ ప్లేస్ లో ఒక వన్ కిలోమీటర్ దూరంలో దాన్ని పడేసిపోవడం, దాని తర్వాత దాన్ని బైక్ ని చూసినప్పుడు దాని నెంబరు అందులో ట్రేస్ చేయడం, ఇమీడియట్ గా ఆర్టీఏ యాప్ లో పోయి ఆ ఓనర్స్ పర్టికులర్ చూసుకుంటే అది మన ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి హబ్సిగూడ ఏరియాలో అది ఒక ఫోర్ డేస్ బ్యాకే స్టోలెన్ అయింది. ఇమీడియట్ గా ఓనర్స్ ని కన్సల్ట్ చేసి అక్కడి నుంచి కూడా మనం సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసి దాని రూట్ అంతా కూడా ఓయూపీఎస్ నుంచి అప్ టు చాదర్ఘాట్, మీర్ చౌక్, చార్మినార్ వరకు కూడా దాదాపు అన్ని టీమ్స్ ఫాలోఅప్ చేసి అక్కడ.